Hi guys, welcome back to our channel Haaniya vlogs. ఈరోజు మన వీడియో ఏంటి అనుకుంటున్నారా? MTR gulab jam ఫ్రెండ్స్. చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, చాలా బాగుంటుంది రెసిపీ అయితే. నేను ఎలా చేస్తున్నాను, ఎలా ప్రిపేర్ చేస్తున్నాను మీరు చూసేయండి. ఈ కప్పు ఉంది కదా, ఈ కప్పు నిండా అయితే నేను గులాబ్ జామ్ పిండిని అయితే తీసుకున్నాను. ఇందులో లైట్గా వాటర్ పోసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని మిక్స్ చేయడానికి అయితే చాలా టైం అయితే పడుతుంది ఫ్రెండ్స్, చాలా స్లోగా చేసుకోవాలి. మనం చపాతీ పిండి కలుపుతాం కదా, అలా అయితే కలుపుకోవాలి. ఇది చాలా స్మూత్గా ఉంటుంది పిండి అయితే. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ లైట్ లైట్గా కలుపుకుంటూ ఉండాలా. చాలా టైం అయితే పడుతుంది. ఇంత టైం పడుతుంది కదా, కొంచెం ఎక్కువ వాటర్ పోసేసి కలిపేద్దామంటే అది సరిగ్గా అయితే రాదు ఫ్రెండ్స్. కలిపేసినాక ఇలా ఉంటుంది పిండి. లోపలికి ఎయిర్ గాలి అనేది లోపలికైతే బాగా వెళ్ళాలి. వెళ్తే మనకు గులాబ్ జామ్స్ అవి రౌండ్గా చేస్తాం కదా, అప్పుడైతే చాలా బాగా వస్తాయి. నేను దానికి కావాల్సిన జీరా అయితే పట్టుకుంటున్నాను. మనం ఒక కప్ అయితే పౌడర్ తీసుకున్నాం కదా, షుగరు ఒక కప్పుకి 2 కప్స్ అయితే షుగర్ యాడ్ చేసుకోవాలి. నేను అలానే యాడ్ చేసుకుంటున్నాను షుగరు. ఒక కప్పుకి 2 కప్స్ అయితే షుగర్ యాడ్ చేసిన తర్వాత వాటర్ 2 కప్స్కి 3 కప్స్ వాటర్ అయితే పోసుకోవాలి. అందులో బాగా పోసుకొని వాటర్ పోసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవాలి. అది మిక్స్ అయిన తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ పైన అయితే పెట్టుకొని అది కొంచెం లైట్గా జీరాలా వచ్చేలాగైతే మనం కలుపుకొని మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ పైన జీరా అయితే అవుతుంది కదా, మనం పక్కనైతే గులాబ్ జామ్ బాల్స్ అయితే చేసేసుకుందాము. లైట్గా ఆయిల్లో హ్యాండ్ తడుపుకొని బాల్స్ అయితే చేసుకుందాము. ఈ గులాబ్ జామ్ బాల్స్ చేసుకోవడానికి చాలా ప్రాసెస్ అయితే ఉంటుంది, ఒకసారి చూసేయండి. మనం ఎంత ఎక్కువసేపు నొక్కుతూ నొక్కుతూ చేస్తుంటే మనం నెక్స్ట్ ఆయిల్లో వేసినప్పుడైతే అవి పగిలి విడిపోకుండా అయితే ఉండవు. మనం ఎలా అయితే బాల్ వేస్తామో అలానే ఉంటాయి. నేనైతే చేసేసాను ఫ్రెండ్స్. నేను చేసినవి ఇన్ని అయితే అయినాయి. ఇక్కడ జీరా కూడా అయిపోయింది కదా, బాండిలి పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకొని గులాబ్ జామ్ బాల్స్ అయితే అందులో వేసేసుకున్నాను. అవి ఫ్రై అవుతూ ఉన్నాయి. ఫ్రై అయినాటివి తీసి అయితే పక్కన పెట్టేస్తున్నాను. మళ్ళీ ఎక్కువసేపు ఉంచితే అవి మాడిపోతాయి. స్లో ఫ్లేమ్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని అయితే జామ్ బాల్స్ని ఫ్రై చేయండి. మనం జీరా చేసాం కదా, అదైతే అయిపోయింది. ఇప్పుడు ఆ జీరాలో ఈ గులాబ్ జామ్ బాల్స్ అయితే వేస్తున్నాను. ఒక్కోటి ఒక్కోటి వేయాలి, మళ్ళీ అన్నీ వేసామనుకో ఆ వెయిట్కి ఆ జీరా అయితే కింద పడిపోతుంది. అయిన తర్వాత జీరా అందులో వేసిన తర్వాత గులాబ్ జామ్ బాల్స్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే అలా ఉంచేసేయాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి చూస్తే చాలా బాగా వచ్చింది. మీరు చూస్తుంటే మీకు తినాలనిపించేసిందేమో. ఇదైతే కరెక్ట్గా 10 మినిట్స్లో అయిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye friends.